అరుణాచలంలో ముందుగా మనము ఇక్కడ విఘ్నేశ్వర ఆలయానికి వెళ్ళి నమస్కరించుకొని అక్కడ నుండి రాజగోపురం దగ్గరికి వచ్చి అక్కడ మనం స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. మేము కూడా అంతే, ఇక్కడ స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మేము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. కాలినడకన 14 కిలోమీటర్లు ఈ గిరి ప్రదక్షిణ అనేది చేయాల్సి ఉంటుంది. మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికి గిరి ప్రదక్షిణ మనము ముగించాల్సి ఉంటుందన్నమాట. మనస్ఫూర్తిగా అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మన ప్రయాణం ఇలా సాగుతూ ఉంటే ఎంతో ఆధ్యాత్మికంగా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఈ తిరువన్నామలలో అష్టలింగాలు ఉంటాయన్నమాట. దానిలో ఇంద్రలింగం మనకి మొదటిగా వస్తుంది. ఆ ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగం అనేవి మనకి ఈ అష్టలింగాలు మనకి దారిలో మనకి దర్శనమిస్తాయన్నమాట. మనం కొంచెం ముందుగా వెళ్తూ ఉంటే అక్కడ వినాయక టెంపుల్స్ చాలా ఉంటాయి. నేనైతే వినాయకుడికి చాలా భక్తురాలిని కాబట్టి నాకు ఎక్కడ వినాయక ఆలయం కనిపించినా కానీ నేను అక్కడికి వెళ్ళిపోయి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నమస్కరించుకొని మళ్ళీ మా ప్రయాణం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాము. ఇక్కడ ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము ఇట్లా ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క విశిష్టత ఉందన్నమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క లింగం దగ్గర కూడా భక్తులందరూ లోపలికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. అక్కడ కూడా మనం ఆ స్వామివారికి నమస్కరించుకొని మన ప్రయాణం అనేది మొత్తం ఆధ్యాత్మికంగానే సాగుతూ ఉంటుంది. ఇక్కడ విఘ్నేశ్వరుడి ఆలయం కనిపించగానే మళ్ళీ వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా అందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించాలని కోరుతున్నాను.
ఓం నమః శివాయ.
ఈ వినాయక ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఎంతో నమ్మకంతో వస్తారు. అరుణాచలం ముందు, అరుణాచలం తర్వాత అని చాలామంది అంటూ ఉంటారు. అది ప్రతి ఒక్క భక్తులు కూడా నిజంగా నమ్మకంతో వెళ్తే అక్కడ మనం అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. శివుడు అగ్నిలింగంగా అవతరించిన పవిత్ర ప్రదేశమే ఈ అరుణాచలం. ఈ మధ్య మధ్యలో కూడా మనకి ఇలా జింకలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మేము కూడా వాటికి ఏమన్నా ఆహారం పెట్టాలన్న ఉద్దేశంతో ఇట్లా దోసకాయ ముక్కలు అవన్నీ పెడితే అవి చాలా మంచిగా తిన్నాయన్నమాట. ఇట్లాంటి ఎన్నో విశిష్టత కలిగి ఎంతోమంది కూడా మా కాలినడక నడుస్తూ ఉన్నప్పుడు ఎండ లేదు, వాన లేదు, ఏది లేదు, ఎవరైనా కానీ నడవాలి అన్న సంకల్పం ఉంటే కనుక ఇలా ముందుకు మనం నడుచుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతో పుణ్యం ఉంటుంది, మోక్షం లభిస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయని, ఎంతో భక్తి నమ్మకంతో ఉంటే అన్నీ జరుగుతాయని అరుణాచలంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భక్తులు కూడా మనస్ఫూర్తిగా చెప్తూ ఉంటారు.
శివలింగాలలో ఒకటి అరుణాచలంలోని అగ్నిలింగం. ప్రపంచంలోనే అత్యంత మహిమ కలిగిన పుణ్యక్షేత్రాల్లో ఈ తిరువన్నామలై ఒకటనమాట. అరుణాచలం అని కూడా పిలుస్తారు దీన్ని. ప్రతి పౌర్ణమికి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తే ఏడేడు జన్మాల పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారనమాట. మనం మనస్ఫూర్తిగా ఆ శివయ్యని ఏది కోరుకున్నా కానీ అరుణాచలంలో మనకి నిజంగా నెరవేరుస్తాడు. ఎంతో ఆధ్యాత్మికంగా ఈ సాగే ఈ మా ప్రయాణంలో చాలా అంటే చాలా సంతోషాన్ని ఇచ్చింది ఈ అరుణాచలం ప్రయాణము.
గిరి ప్రదక్షిణ చేసే ప్రతి అడుగు జన్మజన్మ పాపాలు నశిస్తాయని చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ గిరి ప్రదక్షిణలో చాలామంది కూడా డైరెక్ట్గా వెళ్లకుండా ఈ గిరి ప్రదక్షిణ చేసే అరుణాచలేశ్వర స్వామిని మనం దర్శిస్తూ ఉంటాం అన్నమాట.
ఇలా నడక మార్గం పూర్తి చేసుకుంటూ చివరి వరకు వచ్చామండి. ఇక్కడ ఈశాన్య లింగం మనకి లాస్ట్లో ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నడక మార్గంలో రోడ్డు అక్కడికి వెళ్తే మన రాజగోపురం వస్తుంది.
ఓం నమః శివాయ.
అక్కడికి వెళ్ళి మనం ఎక్కడైతే వినాయక టెంపుల్ దగ్గర మనము స్టార్ట్ చేసామో అక్కడే మనం ముగించుకొని అక్కడ నుండి స్వామివారికి నమస్కరించుకొని వెళ్ళడం జరిగింది.
ఓం నమః శివాయ.
ఎంతో అదృష్టం ఉంటేనే ఈ అరుణాచలము రావడం జరుగుతుంది అంటారు. మాకు ఈ అరుణాచల ప్రవేశం 3 సార్లు జరిగింది. గిరి ప్రదక్షిణ చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శివయ్య.